మిత్రులారా, ఈరోజు వనపర్తి జిల్లా పెద్దమందడి మండలంలో కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి మరియు దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ముఖ్యంగా ఏప్రిల్ పదిహేడున దళిత విద్యార్థి పావని ఆత్మహత్యకు కారకుడైన నిందితుడు రాఘవేందర్ యాదవ్ని ఎస్సీ ఎస్టీ చట్ట ప్రకారం వెంటనే అరెస్టు చేయాలని ఈ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ ప్రెస్ మీట్కి బాధితురాలు తల్లి రంగగల్ల సంతోష, సావిత్రిబాయి పూలే మహిళా సంఘం నాయకులు చైతన్య భారతి, సైదమ్మ, కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి వనపర్తి జిల్లా కన్వీనర్ గోవిందు, ఎంఆర్పిఎస్ నాయకులు చెన్నకేశవులు మరియు నీలమ్మ, చెన్నమ్మ, బుజ్జమ్మ, రామస్వామి, బాలస్వామి, కురుమయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారు ఈ సందర్భంగా మాట్లాడుతూ, వనపర్తి జిల్లా మండలం అచ్యుతాపురానికి చెందిన రంగగల్ల సంతోష వెంకటయ్యల కూతురు పావని కొత్తకోటలో ఉన్న ఎస్సీ హాస్టల్లో ఉండి పదవ తరగతి పరీక్షలు రాసి వేసవి సెలవులు కావడంతో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు జగతిపల్లిలో ఉంటున్నది. ఈ క్రమంలో ఏప్రిల్ పదిహేడున అదే గ్రామానికి చెందిన మాదిగట్ల కొండయ్య తిరుపతమ్మల కొడుకు రాఘవేందర్ యాదవ్ nine three eight one four seven nine one five three అనే నంబరు నుండి పావనికి పలుమార్లు ఫోన్ చేసినట్లు పోలీసుల విచారణలో తెలివి తేలింది. అయితే అదే రోజు అమ్మాయి ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. ఇలా చనిపోక ముందు ఏం జరిగిందో ఏమో తెలియదు, కానీ గ్రామస్తులు, కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం అమ్మాయితో ఫోటోలు ది ఆ అబ్బాయి దిగినట్లు, ఆ ఫోటోలను ఇతరులకు పంపినట్లు, ఆ విషయంలో ఇద్దరి మధ్య ఘర్షణ జరిగి ఉండ జరిగిన జరిగి ఉండొచ్చని వారు తెలిపారు. ఈ కారణం చేతనే అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నదా లేదా చంపి ఆత్మహత్యగా చిత్రీకరించారా అనే విషయము తేలాల్సిన అవసరం ఉంది. ఎలాంటి ఇబ్బందులు లేని పదవ తరగతి చదివిన అమ్మాయి ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఏముందని గ్రామస్తులు, కుటుంబ సభ్యులు ఆశ్చర్యానికి, ఆందోళనకు గురై గురయ్యారు.
ఈ మొత్తం పరిణామాలకు ఆ అబ్బాయి బాధ్యుడు కాదా అని మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అమ్మాయి చనిపోయి యాభై రోజులు గడుస్తున్నా చావుకు కారకుడైన నిందితుడిని ఎందుకు అరెస్టు చేయడం లేదు? స్థానిక ఎస్ఐ నిందితులను ఎందుకు కాపాడుతున్నాడని వారు తెలిపారు. జిల్లా ఎస్పీని, సిఐని, ఎస్ఐని, డిఎస్పిని, ఎస్పీని కలిసినా కూడా న్యాయం జరగకపోతే బాధితులకు దిక్కెవరని వారు ప్రశ్నించారు. స్థానిక ఎస్ఐ నిర్లక్ష్యం, నిందితుల పక్షపాతం వహిస్తున్నాడని పై ఉన్నత అధికారులైనా ఆయనపై చర్యలు తీసుకుంటారా? తీసుకొని నేర విచారణ చట్టబద్ధంగా చేసి నిందితులకు శిక్షలు పడేటట్లు పోలీసులు అధికా పోలీస్ అధికారులు చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు ఎస్సీ ఎస్టీ చట్టాన్ని కూడా కేసు కూడా పెట్టలేదు. పై కనుక వెంటనే నిందితునిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ నమోదు చేసి వెంటనే రిమాండ్ చేయాలని, లేనిచో ప్రజా ఉద్యమాన్ని బలోపేతం చేసి నిందితులకు శిక్షలు పడేటట్లు పోరాడతామని వారు ఈ సందర్భంగా తెలియజేశారు.